పూర్వం రామాపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామానికి చివర్లో చిన్న పూరగుడిసెలో గంగయ్య, గౌరి అనే దంపతులు ఉండేవారు. గంగయ్య అదే గ్రామంలో చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటూ ఉండేవాడు. గౌరీ ఇంటి దగ్గరే తాటాకు బుట్టలు అల్లుతూ ఉండేది. వారు కటిక పేదవారైనప్పటికీ నిత్యం అమ్మవారిని పూజిస్తూ ఉండేవారు. అలా ఒకరోజు పూజ చేస్తూ, అమ్మా, మా దగ్గర ఏమీ లేకపోయినా నీకు నిత్యం పూజలు చేసుకుంటున్నాము. మాకు పెళ్ళయ్యి చాలా సంవత్సరాలైనప్పటికీ మాకు సంతానమనేదే లేదు. మాకు సంతానం కలిగేలా చూడు తల్లి. అలా రోజు వారికి సంతానం కలగడం కోసం అమ్మవారిని నిత్యం మొక్కుకుంటూనే ఉండేవారు. గంగయ్య రోజు పనికోసం ఊళ్ళోకి వెళ్ళి చిన్న చిన్న పనులు చేస్తూ చీకటి పడేసరికి పనులన్నిటినీ ముగించుకుని ఇంటికి చాలీ చాలని డబ్బులతో వెళ్ళేవాడు. వాటితోనే వారు జీవనం గడుపుతూ ఉండేవారు.
గౌరీ, పనిచేసి వచ్చి అలసిపోయాను. కొంచెం ఏదైనా ఉంటే పెట్టు.
ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయండి, ఏమీ లేవు. దుకాణానికి వెళ్ళి సరుకులు తీసుకుని వద్దామన్నా ఇంట్లో చిల్లి గవ్వలేదు. పోనీ నేను తయారు చేసిన బుట్టలు అమ్మితేనైనా డబ్బులు వస్తాయనుకున్నాను, కానీ ఎవ్వరూ కొనడానికే రాలేదు.
గౌరీ, మనం రోజూ అమ్మవారిని వేడుకుంటున్నా మనకి సంతానం కాదు కదా, మన మీద దయ కూడా చూపించడం లేదు. అమ్మ మన మీద బాగా కోపంగా ఉన్నట్లుంది. ఈ లోకంలో అందరినీ పుట్టించి వాళ్ళందరికీ సంతోషాలని సిరి సంపదలను ఇచ్చి మనకి మాత్రమే బాధలను ఇస్తుంది.
అమ్మ మనకి ఎప్పుడూ అండగా తోడుగానే ఉంటుంది. మనకు రెక్కలు ఇచ్చింది కష్టపడి పనిచేయడానికి. ఈ మాత్రం కూడా లేని వాళ్ళు చాలామంది ఈ ప్రపంచంలో ఉన్నారు. అందుకని మనం ఉన్న దాంట్లోనే తృప్తిపడి కష్టపడి పనిచేద్దాం. మనకి మంచి రోజులు వస్తాయి. అప్పటిదాకా మన కష్టాలన్నిటినీ ఇష్టాలుగా మార్చుకుని ఆనందంగా ఉండాలి.
అవును, నువ్వు చెప్పింది నిజమే. వచ్చే మంచి రోజుల గురించి ఎదురు చూడడమే తప్ప మనమేం చేయగలం? సరే అయితే నేను తీసుకుని వచ్చిన డబ్బులతో ఇప్పుడే దుకాణానికి వెళ్ళి సరుకులు తీసుకుని వస్తాను.
అని గంగయ్య దుకాణానికి వెళ్ళి ఆ వచ్చిన డబ్బులతో సరుకులు తీసుకుని ఇంటికి వస్తాడు. గౌరీ తెచ్చిన సరుకులతో వంట చేసి గంగయ్యకు పెడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు గంగయ్య పని వెతుక్కోవడానికి ఊర్లోకి వెళ్తాడు. అలా సాయంత్రం వరకు ఊర్లో తిరుగుతూనే ఉంటాడు. కానీ ఏ ఒక్కరూ పని ఇవ్వకపోయేసరికి ఇంటికి తిరిగి ప్రయాణం అవ్వడానికి సిద్ధమవుతాడు. ఇంతలో ఉన్నట్టుండి వర్షం రావడంతో అక్కడే దగ్గరలో ఉన్న ఇంటి అరుగుపై నుంచుని తనలో తాను ఇలా అనుకుంటాడు.
అమ్మా, ఏం జన్మమ్మా మాది. పొద్దున్ననగా వచ్చి ఊరంతా తిరుగుతూ ఉన్నాను. ఇంతవరకు ఎవ్వరూ పని ఇచ్చిందే లేదు. ఇప్పుడు చూస్తే ఇంత వర్షం వస్తుంది. ఇంకా ఈ రోజుకి పని దొరకదు. ఇంకిక్కడ ఉండి ఏమీ ఉపయోగం లేదు. ఇక ఇంటికి వెళ్ళిపోతాను.
అలా బాధపడుతూ వర్షంలోనే ఇంటికి చేరుకుంటాడు. ఇంతలో ఇంటికి వచ్చిన గంగయ్యతో గౌరీ, ఏమండి, వరలక్ష్మి వ్రతం వస్తుంది. మనం కొంచెం కష్టపడి పనిచేస్తే మనకి కొంచెం డబ్బులు మిగులుతాయి. వాటితో మనం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవచ్చు. ఏమంటారు
ఏం వరలక్ష్మి వ్రతమో ఏమిటో, మన దగ్గర చూస్తే నయా పైసా లేదు. ఈరోజు పొద్దున్నుండి సాయంత్రం వరకు ఊర్లో కాళ్ళు అరిగేటట్లు తిరుగుతూ ఉన్నాను. కానీ ఏ ఒక్కరూ పని గురించి పిలిచిందే లేదు. ఇంకా ఇలాగే ఉంటే మనం పూజకు పువ్వులు కొనడానికి కూడా మన దగ్గర డబ్బులు ఉండవు. అయినా నువ్వు వచ్చే వరలక్ష్మి వ్రతం గురించే ఆలోచిస్తున్నావు. నేను మనకి రేపు ఎలా గడుస్తుందా అని ఆలోచిస్తున్నాను. నువ్వు ఏమీ వరలక్ష్మి వ్రతం గురించి ఆశలు పెట్టుకోకు.
అని గంగయ్య అన్న వెంటనే గౌరీ బాధపడుతూ, తల్లి, ఈయన చూస్తే ఇలా అంటున్నారు. అయినా ఆయనన్నది నిజమే. రేపు ఎలా గడుస్తుందో అనేదే మాకు ఒక పెద్ద చిక్కు ప్రశ్నలా ఉంటుంది. కానీ ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను కొలుస్తూనే ఉన్నాము. ఈసారి నీ పూజను నువ్వే మా చేత చేయించుకోవాలి తల్లి అని బాధపడుతూ లక్ష్మీదేవి పటానికి దండం పెట్టుకుని ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే గంగయ్య పని ఉంటుందో లేదో అని ఆలోచిస్తూ ఊర్లోకి వెళ్తాడు.
అలా వెళ్తున్న గంగయ్యకు దారిలో ఒక వ్యక్తి కనిపిస్తాడు. గంగయ్య అతని దగ్గరకు వెళ్ళి,
అయ్యా, ఏమైంది? ఎవరి గురించైనా ఎదురు చూస్తున్నారా? నేను పట్నం నుండి సరుకులు తీసుకొని వస్తున్నాను. నిన్న వర్షం కారణంగా ఈ ఎడ్లబండి చక్రం మట్టిలో కూరుకుపోయింది. నా దుకాణం ఇక్కడికి దగ్గరలోనే ఉంది. నాకు ఎవరైనా సహాయం చేస్తారేమోనని ఇక్కడ వేచి ఉన్నాను. సహాయమే కదండి, నేను చేస్తాను. మీరు దుకాణం దగ్గరికి దారి చెప్పండి, నేను వీటిని మీ దుకాణం దగ్గరికి చేరుస్తాను.
అలా కొంతసేపటికి గంగయ్య ఆ సరుకులన్నిటినీ దుకాణం వద్దకు చేరుస్తాడు.
కూలీ ఎంతయ్యింది? అయ్యా, మీరు సహాయం చెయ్యమని అడిగారు. సహాయానికి కూలీ ఉండదు. చూడడానికి చాలా మంచివాడిలా ఉన్నావు. నీ పేరేమిటి? నువ్వేం పని చేస్తావు? అయ్యా, నా పేరు గంగయ్య. నేను ఈ ఊరిలోనే చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటూ ఉంటాను. కానీ గత 2-3 రోజుల నుండి నాకు ఏ పని దొరకక బాధపడుతున్నాను. సరే అయితే ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు. నా దుకాణంలోనే ఏదో ఒక పని ఇస్తాను. రేపటి నుండి పనిలోకి వచ్చేయండి. సంతోషమయ్యా, మీరు నాకు చేసిన ఈ మేలు నేను నా జీవితంలో మర్చిపోలేను
అని సంతోషపడుతూ ఇంటికి వెళ్తుంటాడు. ఇంతలో ఇంటి దగ్గర ఉన్న గౌరీ దగ్గరకు ఇద్దరు దంపతులు వచ్చి, మా అమ్మాయి పెళ్ళుంది, మాకు పెళ్లికి సంబంధించి కొన్ని బుట్టలు కావాలి. 2-3 రోజుల్లో వచ్చి తీసుకుని వెళ్తాము. సరే అమ్మగారు, మీకు కావాల్సిన బుట్టలన్నీ 2 రోజుల్లో సిద్ధం చేసి ఉంచుతాను. అలా చీకటి పడుతుంది. గంగయ్య ఇంటికి చేరుకుని జరిగిందంతా గౌరీకి చెప్తాడు. అలాగే గౌరీ బుట్టలు కొనుక్కోవడానికి వచ్చిన వారి సంగతి చెప్తుంది. చెప్పాను కదండి, మనకి మంచి రోజులు వస్తాయని. మనకి మంచి రోజులు వచ్చాయి. ఆ అమ్మే మనకి దారి చూపించింది. ఇంకా మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక సంతోషంగా మనం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు.
అవును, నువ్వన్నది అక్షరాలా సత్యం. ఆ అమ్మే మనకు దారి చూపించింది.
అలా మరుసటి రోజు ఉదయాన్నే గంగయ్య దుకాణం వద్దకు వెళ్తాడు.
అలాగే గౌరీ బుట్టలు అల్లడం ప్రారంభిస్తుంది. అలా కొన్ని రోజులకి వరలక్ష్మి వ్రతం రానే వస్తుంది. ఆ రోజున గంగయ్య, గౌరీ అమ్మవారికి వ్రతం చేసుకుంటారు. ఇంకా అప్పటి నుంచి వారు కష్టపడుతూ వారికి ఉన్న దాంట్లోనే ఎవరికో ఒకరికి సహాయపడుతూ తమ జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. అది రామాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో అన్నపూర్ణమ్మ అనే ఒక వృద్ధురాలు ఉండేది. ఆమె చాలా మంచిది. ఎంతమంది వచ్చినా కాదనకుండా వండిపెట్టేది. ఎవరు ఎంతిచ్చినా పుచ్చుకునేది. అనేక మంది బాటసారులకు బాగా పరిచయమున్న పేరు. ఒకరోజు
ఏరా, ఇంకా ఎంత దూరం వెళ్ళాలరా? చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయాను. ఇంక నేను ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేను. ఇక్కడే ఎక్కడో కాసేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ ప్రయాణం కొనసాగిద్దాం. అవును, నాకు అలసటగా ఉంది. కానీ ఇది చూస్తే అడవి. ఇక్కడ ఎక్కడ విశ్రాంతి తీసుకుంటాం? అలాగే మన దగ్గర కొంచెం ధనం కూడా ఉంది. ఎవరైనా దొంగలు వస్తే మన దగ్గర ఉన్న ఈ కాస్త ధనం కూడా కోల్పోతాం. అవును, నువ్వు చెప్పేది నిజమే. ఇక్కడ దగ్గరలో ఏదైనా సత్రం ఉంటే బాగుండు. ఇక్కడ దగ్గరలో రామాపురం అనే గ్రామం ఉంది. అక్కడ అన్నపూర్ణమ్మ గారి సత్రం ఉంది. ఆమె సత్రంలో అటుగా వెళ్ళే బాటసారులకు విశ్రాంతి తీసుకోవడానికి అలాగే భోజనం కూడా ఉచితంగా పెడుతుంది. మనం అక్కడికి వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకుందాం. ఏమంటావ్? అవునరా, ఇక్కడ భయపడుతూ విశ్రాంతి తీసుకోవడం కన్నా అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవడం మేలు కదా. సరే పద వెళ్దాం.
అలా కొంత ప్రయాణం తర్వాత రామాపురం చేరుకుంటారు. అలా ఇద్దరు స్నేహితులు అన్నపూర్ణమ్మ దగ్గరకు వెళ్తారు. ఏ నాయనా, ఎక్కడి నుంచి వస్తున్నారు? చూస్తుంటే బాగా అలసిపోయినట్టున్నారు. కాళ్ళు కడుక్కోండి, భోజనం వడ్డిస్తాను. తిని కాసేపు విశ్రాంతి తీసుకుందురు.
అవునమ్మా, చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నా. అలసటతో పాటు బాగా ఆకలిగా కూడా ఉంది.
నాయనా, మీరు ఏ ఊరు నుండి వస్తున్నారు? ఏ పని మీద వెళ్తున్నారు? అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళ వివరాలు కనుక్కోవడం నాకు అలవాటైపోయింది. ఏమీ అనుకోకండి.
మేము అవంతిపురం నుంచి వస్తున్నామమ్మా. మగధ రాజ్యానికి వెళ్తున్నాం. అక్కడ రాజుగారి కొలువులో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయంటే బయలుదేరాము.
మంచిది నాయనా. రాజుగారు కూడా దయ కలిగిన వారని విన్నాను. మీకు మంచి ఉద్యోగాలు రావాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను.
ఎంత మంచివాళ్ళమ్మా మీరు. మేమెవరిమో తెలియకపోయినా మాకు మంచి ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నారు.
మీరు నా పిల్లల్లాంటి వారు నాయనా. అది సరే గాని భోజనం ఎలా ఉంది? రుచిగా ఉందా? నేను ముసల్దాన్ని, నాకు వచ్చినట్లు వండి పెడుతుంటాను. ఏమీ అనుకోకండి.
భోజనం చాలా రుచికరంగా ఉందమ్మా. భోజనం చేసిన తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకుంటాం. చాలా దూరం నడిచి అలసిపోయాం.
అదెంత భాగ్యం నాయనా. మీకు నచ్చినంతసేపు విశ్రాంతి తీసుకోండి. నేను ఏమీ అనుకోను. అయినా ఇంత రాత్రివేళ ప్రయాణం మంచిది కాదు. పొద్దున్నే బయలుదేరండి.
మీరు మాకు ఇంత సహాయం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. మీ సహాయం ఎప్పటికీ మర్చిపోలేము.
సరే నాయనా, వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. బాగా చీకటి పడింది. రేపు ఉదయాన్నే ఏదైనా తిని బయలుదేరుదురుగాని. రమేషు, సురేషు ఆ రాత్రికి అక్కడే విశ్రాంతి తీసుకుంటారు. ఉదయాన్నే లేచి ప్రయాణమవ్వడానికి సిద్ధమవుతారు.
ఇదిగో అమ్మా, ఈ 4 వరహాలు తీసుకోండి. మాకు తినడానికి భోజనం, అలాగే విశ్రాంతి తీసుకోవడానికి చోటు ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇంకా మేము బయలుదేరతాం.
మంచిది నాయనా, క్షేమంగా వెళ్ళి మంచి ఉద్యోగాలు సంపాదించి తిరుగు ప్రయాణంలో నన్ను కలిసి వెళ్ళడం మర్చిపోకండి, సరేనా?
సరే అమ్మా, తప్పకుండా కలుస్తాం.
అలా వారిద్దరూ మగధ రాజ్యానికి ప్రయాణమవుతారు. ఇంతలో అడవిలో ఉన్న ఇద్దరు దొంగలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు మనం దొంగతనం చేసేది రాజుగారి ఖజానా. ఏమాత్రం పొరపాటు చేసినా మనల్ని అక్కడికక్కడే చంపేస్తారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఆ సరే సరే, జాగ్రత్తగానే ఉంటాను. ఇక బయలుదేరుదాం. అందరూ గాఢ నిద్రలో ఉంటారు. ఇదే సరైన సమయం. తొందరగా వెళ్దాం పదా.
ఆ ఇద్దరూ కలిసి రాజుగారి భవనంలోకి దొంగతనానికి బయలుదేరతారు. అలా వారిద్దరూ రాజుగారి ఖజానా అంతా దోచుకుని వెళ్ళిపోతారు. కొంతసేపటికి అడవిలోకి చేరుకుంటారు.
ఇది రాజుగారి సొమ్ము. ఇప్పుడు మనం ఏ చిన్న తప్పు చేసినా సరే దొరికిపోతాం. అందుకే ఇది ఎక్కడైనా భద్రంగా దాచాలి. కానీ ఎక్కడ దాచినా సరే వాళ్ళకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఈ మూటని ఎక్కడ పెట్టాలి?
ఇక్కడ దగ్గరలోనే రామాపురం అనే గ్రామంలో అన్నపూర్ణమ్మ అనే ఒక వృద్ధురాలు ఉంది. ఆవిడ బాటసారులందరికీ భోజనం పెట్టి విశ్రాంతి తీసుకోవడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. మనం ఏమీ తెలియనట్లు అక్కడికి వెళ్ళి ఉందాం. ఇక్కడే ఉంటే ఎవరికైనా అనుమానం వస్తుంది. ఇంకెక్కడి నుండి వెళ్ళిపోవాలి.
అలా అనుకుని ఆ ఇద్దరు దొంగలు అన్నపూర్ణమ్మ సత్రం దగ్గరకు వెళ్తారు.
ఎవరు నాయనా మీరు? ఏ ఊరు నుండి వస్తున్నారు? అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళ వివరాలు కనుక్కోవడం నాకు అలవాటైపోయింది.
అమ్మా, మేము ఇంత అర్ధరాత్రి వచ్చామని ఏమనుకోకండి. మా స్నేహితుడికి ఉన్నట్లుండి బాగా జ్వరంగా ఉంది. మేము ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకోవచ్చా?
తప్పకుండా విశ్రాంతి తీసుకోవచ్చు. ఇంతకీ మీరు ఏ ఊరు నుండి వస్తున్నారు? ఎక్కడికి వెళ్ళాలి నాయనా?
మేము సిరిపురం నుండి వస్తున్నాము. మాకు చిన్న పనుండి వేరే ఊరు వెళ్ళాల్సింది. కానీ మా స్నేహితుడికి ఉన్నట్లుండేలా అవ్వడంతో ఏం చేయాలో అర్థం కాక విశ్రాంతి తీసుకోవడానికి ఆగాము.
సరే, లోపలికి రండి. నేను మీరు విశ్రాంతి తీసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను.
తెల్లవారుతుంది. ఉదయాన్నే ఆ దొంగలు అన్నపూర్ణమ్మతో,
మాకు విశ్రాంతి తీసుకోవడానికి అనుమతినిచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. సరే, ఇక మేము బయలుదేరుతాం.
ఏం బాబు, మీ స్నేహితుడు ఇంకా నీరసంగానే ఉన్నాడు కదా? అలా ఉండగా మీరు ఎక్కడికని వెళ్తారు? మీ స్నేహితుడికి తగ్గేదాకా ఇక్కడే ఉండండి.
అది వినగానే దొంగ తనలో తాను ఇలా అనుకుంటాడు.
అమ్మయ్యా, మాకు కావాల్సింది కూడా ఇదే. ఇంకో 2 రోజులు ఇక్కడే ఉంటే మనల్ని ఎవరూ పట్టుకోలేరు. మన మీద అనుమానం కూడా రాదు. ఈలోపు అన్నీ సర్దుమణిగిపోతాయి.
ఇంకా బయలుదేరుదామా?
ఏమీ అవసరం లేదు. మనం ఎక్కడికి బయలుదేరవలసిన అవసరం లేదు. మనల్ని అన్నపూర్ణమ్మ గారు నీకు తగ్గేదాకా ఇక్కడే ఉండమన్నారు. కాబట్టి మనం ఇంకో 2 రోజులు ఇక్కడే ఉంటే బయట పరిస్థితులన్నీ సద్దుమణుగుతాయి. అలాగే మన మీద అనుమానం కూడా ఎవరికీ రాదు. కాబట్టి నువ్వు ఈ 2 రోజులు అనారోగ్యంగానే నటించు. ఈ బంగారం ఏం చేయాలి అనేది నేను ఆలోచిస్తాను.
అంతా బాగానే ఉంది, కానీ రాజుభటులు ఇక్కడికి వస్తే ఏం చెప్తాం?
వస్తే మనం బాటసారలమని చెప్దాం. మేము వచ్చినప్పటి నుంచి ఈ మూటలు ఇక్కడే ఉన్నాయని, అంతా ఆవిడే చేసిందేమో అని చెప్పి ఆవిడ మీద నెట్టేద్దాం. అప్పుడు ఎవరికీ మన మీద అనుమానం రాదు.
హా, నీ ఉపాయం చాలా బాగుంది, అలాగే చేద్దాం. అప్పుడు మన మీద ఎవరికీ ఎటువంటి అనుమానం ఉండదు.
అలా దొంగలు ఇద్దరూ మాట్లాడుకుంటున్నదంతా అన్నపూర్ణమ్మ వింటుంది.
ఓరి దొంగ వెధవల్లారా, దొంగతనం చేసి నా ఇంటికి వచ్చి నేను పెట్టిన ఆతిథ్యమంతా తీసుకుని చివరికి నా మీద నింద వేద్దామనుకుంటున్నారా? ఆగండి, మీ పని చెప్తాను.
కానీ అన్నపూర్ణమ్మ ఏమీ తెలియనట్టు ఉంటూ వాళ్ళ దగ్గరకు వెళ్ళి,
బాబు, ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయి. మధ్యాహ్నం ఆహారం వండడానికి సరుకుల్లేవు. నేను ఇప్పుడే సంతకి వెళ్ళి కావాల్సిన సరుకులన్నీ తీసుకుని వస్తాను.
అని చెప్పి అన్నపూర్ణమ్మ రాజుగారి కోటకు బయలుదేరుతుంది. ఇంతలో మార్గం మధ్యలో అన్నపూర్ణమ్మకి రమేషు, సురేషు ఎదురవుతారు.
అమ్మా, ఏమిటి ఇలా వస్తున్నారు? ఎందుకంత కంగారుగా ఉన్నారు?
ఏం లేదు నాయనా, ఇద్దరు దొంగ వెధవలు రాజుగారి ఖజానాను దొంగతనం చేసి నా ఇంట్లోనే బస చేస్తున్నారు. నా దగ్గర బాటసారులమని అబద్ధం చెప్పి నన్నే మోసం చేద్దామనుకుంటున్నారు. ఇప్పుడే విషయమంతా రాజుగారికి చెప్పడానికి వెళ్తున్నాను.
మీరు రాజుగారిని కలిసి ఈ విషయం చెప్పాలంటే చాలా ఆలస్యం అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మేమే రాజుగారి దగ్గరికి చేరుస్తాము. మీరు త్వరగా ఇంటికి వెళ్ళండి.
సరే నాయనా, ఏది చేసినా తొందరగా చెయ్యండి. వాళ్ళకి ఎటువంటి అనుమానం వచ్చినా వాళ్ళని నేను ఆపలేను. కాబట్టి మీరే రాజుగారికి చెప్పి తొందరగా ఏదో ఒకటి చెయ్యాలి.
సరే అమ్మా, మీరేమీ కంగారు పడకండి. మీకు ఏమీ తెలియనట్లే ఉండండి. మేము రాజుగారికి చెప్పి ఏదో ఒకటి చేస్తాము.
వెంటనే అన్నపూర్ణమ్మ కొన్ని సరుకులు తీసుకుని ఇంటికి చేరుకుంటుంది. వాళ్ళకి భోజనం అంతా సిద్ధం చేసి రమేషు సురేషు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో కొంతసేపటికి రాజభటులు అన్నపూర్ణమ్మ ఇంటికి వస్తారు.
అమ్మా, రాజుగారి ఖజానాన్ని ఎవరో దొంగలించారు. కాబట్టి మేము ప్రతి ఇంటిని సోదా చేస్తున్నాము. ఇప్పుడు మీ ఇంటిని కూడా సోదా చేయడానికి వచ్చాము.
అయ్యో, దాంట్లో ఏముంది నాయనా, వెళ్ళి సోదా చెయ్యండి. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
ఇంతలో ఆ దొంగలిద్దరూ రాజభటులను చూసి పారిపోదాం అనుకుంటారు. కానీ ఈ విషయమంతా ముందే తెలిసిన రాజభటులు వాళ్ళు పారిపోతుండగా పట్టుకుంటారు.
అన్నపూర్ణమ్మ గారు, ఈ దొంగలని పట్టించినందుకు మీకు ధన్యవాదాలు. మీరు గనక చెప్పకపోతే ఈ దొంగలు మా అందరి కళ్ళు కప్పి పారిపోయేవాళ్ళు. మీ నిజాయితీకి, ఔదార్యానికి మెచ్చి రాజుగారు మీకు బహుమానంగా 100 వరహాలు ఇవ్వమన్నారు.
భటులు ఆ ధనం మూటని అన్నపూర్ణమ్మకు ఇచ్చి ఆ దొంగలను తీసుకుని వెళ్ళిపోతారు. ఇంతలో అక్కడే ఉండి అదంతా చూస్తున్న రమేషు సురేషు ఇద్దరూ అన్నపూర్ణమ్మ దగ్గరకు వస్తారు.
సరైన సమయానికి మీరు కనబడకపోయి ఉంటే ఈ దొంగలు నన్ను మోసం చేసేవాళ్ళు. మీరు సమయానికి కనబడకపోయి ఉంటే ఇంత తొందరగా ఇదంతా అయ్యేదే కాదు.
అమ్మా, మీరు మాకు సహాయం చేశారు. ఆ సహాయం మేము మర్చిపోలేము. అందుకే మీకు ఎంతో కొంత సహాయపడాలని ఇదంతా చేశాము.
ఈ అన్ని మాటల్లో పడి అడగాల్సిన విషయమే మర్చిపోయాను. ఇంతకీ మీకు ఉద్యోగాలు వచ్చాయా నాయనా?
వచ్చాయమ్మా. ఈ విషయం మీకు చెప్పడానికే వస్తున్నాము. ఇంతలో మీరు కంగారుగా కనబడడంతో ఏమిటా అని అడిగాము. ఇంతలోనే ఇదంతా జరిగింది.
చాలా సంతోషం నాయనా. ఇప్పటి నుంచి కష్టపడి పనిచేసి సంతోషంగా ఉండండి. అలాగే ఈ అమ్మని ఎప్పటికీ మరవకండి.
అలా అప్పటి నుంచి అన్నపూర్ణమ్మ ఆ డబ్బులతో అటుగా వచ్చిన బాటసారులందరికీ ఉచితంగా ఆతిథ్యమిస్తూ ఉండేది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.